గురుకులాలు అనేటివి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎంతో ఆలోచించి మేధోమథనం చెంది మొదలుపెట్టిన కార్యక్రమం. అటువంటి కార్యక్రమాన్ని revanthreddy గారు ఆపేస్తా అని చెప్పి వారికి ఆలోచన వచ్చింది. ఎందుకు వచ్చిందో ఏమో తెలుస్తలేదు. ఎందుకంటే పేదవారికి గురుకులాలు అనేటివి మంచిగా ఉపయోగపడ్డాయి. గురుకులాల్లో చదువుకున్న పిల్లలు ఎవరెస్ట్ శిఖరాలు ఎక్కారు. గురుకులాలు చిల్ల చదువుకున్న పిల్లలు ఈరోజు మంచి మంచి ఉన్నత చదువులు చదువుతున్నారు. అటువంటి గురుకులాలు ఎందుకు మానేస్తున్నారో అర్థమవుతలేదు. దీనిపైన నమస్తే తెలంగాణలో ఒక మంచి కథనం వచ్చింది. ఆ కథనం ఏమిటంటే, గురుకులాల కారణంగా మానవ సంబంధాలు దెబ్బతింటున్నాయని ఒక అధ్యయనంలో వెల్లడైందని, దీనిపై మరింత లోతుగా విశ్లేషణ చేయాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి revanthreddy గారు పేర్కొన్నారు. ఆ కారణం ఎందుకో అర్థమైతలేదు, కానీ ఆయన క్లోజ్ చేయాలని చెప్పి అతనికి ఒక ఆలోచన వచ్చింది. ప్రభుత్వ పాఠశాలలను సెమీ గురుకులాలుగా మార్చాలనుకోవడం హర్షణీయమే, కానీ ప్రభుత్వ గురుకులాలు, పాఠశాలలు, కళాశాలల అస్తిత్వాన్ని కూడా కాపాడాల్సిన బాధ్యత revanthreddy గారిది మరియు రాష్ట్ర ప్రభుత్వంపైనే అన్న విషయాన్ని మరవకూడదని చెప్పి రాశారు. ఇంకో విషయం ఏమిటంటే, సాధారణంగా గురుకులాల్లో ఐదో తరగతి పిల్లలను చేర్పిస్తారు. ఆ సమయంలో వారిని కనీసం పదేళ్ల వయసు ఉంటుంది. అప్పటి వరకు పిల్లలు తల్లిదండ్రుల సమక్షంలో పెరిగి వారి సంరక్షణలోనే వాళ్ళు చక్కగా బుద్ధులు నేర్చుకుంటారు. ఆ తర్వాత గురుకులాలు చేసిన తర్వాత ఆదివారాలు సెలవు రోజుల్లో తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి వస్తుంటారు. ఐదో తరగతి నుంచి ఉపాధ్యాయుల పర్యవేక్షణలో పెరుగుతారు. విద్యార్థులు విద్యాబుద్ధులు నేర్చుకుంటారు. ఆ సమయంలో చదువుతో పాటు మంచి చెడులు కూడా ఉపాధ్యాయులు బోధిస్తారు. అందువల్ల గురుకులాల్లో ఉంటే మానవ సంబంధాలు బలహీనమవుతాయని చెప్పడం సరికాదు. revanthreddy గారు ఆలోచించండి. ఇటువంటి మీరు ఆలోచనలు చేయకండి. చదువుకునే వయసు రాగానే పూర్వం రాజులు కూడా తమ పిల్లలను గురుకులాలకు పంపేవారు. యుక్త వయసు వచ్చే వరకు అక్కడే ఉంటూ సకల శాస్త్రాలు నేర్పేవారు. యుద్ధ తంత్రాలను కూడా వంట పట్టించుకునేవారు. అన్ని రంగాల్లో ప్రావీణ్యం సాధించేవారు. యువరాజుగా తర్వాత వాళ్ళు పట్టాభిషిక్తులై అప్పుడు రాజ్యాలను పాలించేవారు. ఎంత మంచి కథనం! నాటి రోజు రాజులు నడిపిన గురుకులాలు ఇవి. అటువంటి గురుకులాల్ని కే చంద్రశేఖర్ వారు తీసుకొస్తే ఆయన మీద వ్యక్తిగత కక్ష పెట్టుకొని గురుకులాల వల్ల మంచి పేరు వచ్చింది కేసీఆర్ కని ఒక దుగ్ధ, ఆ దుగ్ధతోనే నేడు గురుకులాల్ని మానేస్తున్నారు. నాటి రాజుల కాలంలో యువరాజులకు కూడా గురుకులాలు జాయిన్ చేసి నేర్పిస్తున్నారట. అది వాస్తవం కదా, మనం ఎన్నో పాత సినిమాలు చూస్తే కనపడుతుంది. కానీ నేడు ఏమైంది? ముఖ్యమంత్రి గారి మీద కక్షతోని కొన్ని చర్యలు తీసుకుంటున్నారు. కానీ revanthreddy గారు ఆలోచించాలి ఒక విషయం. తన పిల్లలు, తన రాష్ట్ర పిల్లల భవిష్యత్తు పాడవుతుందని ఆలోచిస్తే మనమందరం ఎంతో సంతోషిస్తాం. కానీ వారు అలా ఆలోచిస్తారా? ఆలోచించరు. ఎందుకంటే రాజకీయ నాయకుడు రాజకీయాలే చేస్తాడు. ముఖ్యమంత్రి అనేవాడు ముఖ్యమంత్రిగా తన రాష్ట్ర ప్రజల్ని కాపాడుకుంటాడు. చూద్దాం revanthreddy గారు మరి ఏ రకంగా ఆలోచిస్తారో. కానీ నా మనవి ఏమిటంటే, గురుకులాలను మానవ మానేయకుండా ఇంకా మంచిగా తీర్చిదిద్దండి. కానీ మొత్తానికి గురుకులాలు బంద్ చేసిన ప్లాన్ మాత్రం చాలా తప్పు revanthreddy గారు. దయచేసి మీరు ఆ ప్లాన్ని విరమించుకుంటారని నేను కోరుకుంటున్నాను.